హాయ్ అండి, welcome back to మన ఛానల్ బంగారు తల్లి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బంగారు తల్లి చాలా బాగున్నాము. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోయే విషయం ఏమిటంటే, మీకు బాస్మతి రైస్ బ్యాగ్స్తో తయారు చేసిన అండ్ కోట్ గురించి తెలుసా? అవునండి, ప్రస్తుతం అమెరికాలో బాస్మతి బియ్యం గోనె సంచులకి అలాంటి మహర్దశే పట్టింది. ఆ దేశంలో మన దగ్గరలాగే బాస్మతి బియ్యానికి విపరీతమైన డిమాండ్ ఉంది. చాలా వరకు ఇక్కడి నుంచే వాటిని దిగుమతి చేసుకొని కొత్త బ్రాండ్ పేరుతో విక్రయిస్తూ ఉంటారు అమెరికన్ కంపెనీలు. రాణి, రాయల్, అల్ అమీర్ వంటి బ్రాండ్లు చాలా ఫేమస్. వాటిని అమెరికన్ కంపెనీలు గోనె బస్తాల్లోనే అమ్ముతున్నాయి. ఇలా వాడగా వృధాగా పడి ఉన్న ఆ సంచులతో కోటుల్ని తయారు చేసి కొన్ని షాపుల్లో పెట్టారు. మొదట ఎవరు పెద్దగా పట్టించుకోలేదు, కానీ చూస్తుండగానే వాటికి విపరీతమైన క్రేజ్ వచ్చింది. మొదట్లో ఐదు వందల డాలర్లు ఉన్న ధర కాస్త ఇప్పుడు రెండు వేల డాలర్లకు పెరిగింది. అంటే అక్షరాల లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే బంగారు తల్లికి సపోర్ట్ చేయండి. Thank you.